ఆరాధన.
ఆత్మదేవ ఆరాధన.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లిని మనము ధ్యానిస్తూ ఆ తల్లి ఫాతిమా నగరములో తన యొక్క అమూల్యమైనటువంటి దర్శనాల ద్వారా తన మాతృ ప్రేమను ఈ లోకానికి పంచుకున్నటువంటి యొక్క శుభగడియలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. ప్రత్యేకంగా మన పరిశుద్ధ పోపు గారు 2017వ సంవత్సరంలో ఫాతిమా మాత పుణ్యక్షేత్రం వద్ద ఆ మరియ తల్లి 100 సంవత్సరాల దర్శనాల యొక్క స్మరణను శుభగడియలను కొనియాడడానికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి విశ్వ శ్రీ సభకు ఆయన అందించినటువంటి శుభవార్త ఏమిటంటే, మరియ తల్లి ఈ నగరాన్ని దర్శించినప్పుడు ఆమె భూమి మీదకు తీసుకువచ్చినటువంటి యొక్క సందేశాన్ని ప్రకటించుదాం అన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మరియ తల్లి ఈ భూమి మీదకు వచ్చినప్పుడు ఫాతిమా మాత ఈ ఫాతిమా నగరములో ఆమె దర్శనమిచ్చినప్పుడు తీసుకువచ్చినటువంటి యొక్క సందేశాన్ని మనము ప్రకటించుదామనేసి ఆయన పిలుపునిచ్చారు. మే నెల 13వ తారీఖు 1917వ సంవత్సరంలో మరియ తల్లి ముగ్గురు వ్యక్తులకు, ముగ్గురు చిన్నారులకు దర్శనమిచ్చి, లూసియా, ఫ్రాన్సిస్కో, జసింతా అను ఈ ముగ్గురు పిల్లలకు దర్శనమిచ్చి ఆమె చెప్పినటువంటి మాట ఏమిటంటే, జపమాలను జపించండి, ప్రతిరోజు ప్రపంచ శాంతి కొరకు ప్రార్థించండి అని ఆమె చెప్పినది. అంతేకాదు, వారికి ఆమె తెలియపరిచినటువంటి విషయం ఏమిటంటే, ప్రతి నెల 13వ తేదీన మీరు ఇక్కడికి రండి, నేను మీకు ఈ స్థలములో దేవుని యొక్క విషయాన్ని చెబుతాను అనేసి ఆ తల్లి ఆ ముగ్గురు బాలుడుకు చూపించినది. అదే రీతిలో ఆ తర్వాత జూన్ నెల 13వ తారీఖు అదే సంవత్సరంలో మరియ తల్లి రెండవ దర్శనాన్ని వారికి వసిగినది. ఈ దర్శనంలో లూసియా అనేటువంటి ఆమెకు ఒక ప్రత్యేకమైనటువంటి వరాన్ని కూడా ఆమె వసిగినది. ఆమె ఏమంటుందంటే, నీవు మిగతా ఇద్దరికంటే ఎక్కువ కాలం జీవిస్తావు, ఎందుకంటే నిష్కళంక హృదయమాత యొక్క భక్తిని పెంపొందించుటకు నీవు నాకు ఒక సాధనముగా ఉపకరిస్తావు అనేసి ఆ బాలికకు మరియ తల్లి ఒక గొప్ప వరాన్ని ప్రసాదించినది. ఈ రెండవ దర్శనంలో మరియ తల్లి నిష్కళంక హృదయాన్ని హత్తుకొని జీవించేవారు రక్షింపబడతారు అని తెలియపరిచింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నిష్కళంక హృదయానికి హత్తుకొని జీవించే వాళ్ళు రక్షింపబడతారు అన్నటువంటి ఒక శుభ సందేశాన్ని ఈ రెండవ దర్శనంలో మరియ తల్లి తెలియపరిచినది. ఆమె చెప్పినట్లుగా జూలై నెల 13వ తారీఖు అదే సంవత్సరం 1917వ సంవత్సరంలో మూడవసారి ఆ మరియ తల్లి దర్శనమిచ్చి జపమాలను ప్రార్థించమని చెబుతూనే మరొక కొత్త విషయాన్ని వారికి తెలియపరిచినది. అదేమిటంటే, పాపాత్ములు పరివర్తనము చెందుటకు ఆమె నిష్కళంక హృదయానికి వ్యతిరేకంగా పాపం చేసినటువంటి వారు క్షమింపబడినట్లు ప్రార్థించమని తెలియపరిచినది. ఈ మూడవ దర్శనములో పాపాత్ములు క్షమింపబడేటట్లు, ఆమె నిష్కళంక హృదయానికి వ్యతిరేకముగా పాపము చేసినటువంటి వారందరూ కూడా రక్షింపబడేటట్లు ప్రార్థించమని ఈ మూడవ దర్శనములో మరియ తల్లి వారికి తెలియపరిచినది. ఇక నాలుగో దర్శనములో ఆగస్టు 13వ తేదీ 1917వ సంవత్సరంలో జరగాలి. అక్కడ ఉన్నటువంటి యొక్క ప్రభుత్వము ఆ పిల్లలను అదేవిధంగా విశ్వాసులను ఈ దర్శనమిచ్చేటువంటి ప్రాంతానికి వెళ్లకుండా అడ్డుకున్నారు. 13వ తారీఖు భారీ బందోబస్తు అక్కడ ఏర్పాటు చేశారు. ఆ సమయంలో ఆ పిల్లలకి కానీ విశ్వాసులకు కానీ ఆ ప్రదేశానికి వెళ్ళి మరియ తల్లిని సందర్శించేటువంటి యొక్క భాగ్యము నోచుకోలేకపోయారు. కావుననే 19వ తారీఖున ఈ పిల్లలు వారందరూ కూడా మరొకసారి ఆ ప్రాంతానికి వెళ్ళగా ఆ ప్రాంతంలో మరియ తల్లి ఆగస్టు 19వ తేదీన వారికి ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క విన్నపాన్ని తెలియపరిచినది. జపమాలను జపిస్తూ ఉండగా నరకానికి పాత్రులైనటువంటి యొక్క ఆత్మల కొరకు, దిక్కులేనటువంటి ఆత్మల కొరకు ప్రార్థించమని వారికి ఆ నాలుగవ దర్శనములో తెలియపరిచింది. ప్రతి ఒక్క దర్శనములో కూడా జపమాలను ప్రార్థించినప్పుడు వివిధ అవసరాల కోసం ప్రార్థించమని ఆ తల్లి తెలియపరుస్తూనే ఉన్నది. ఇక ఐదవ దర్శనం సెప్టెంబర్ 13వ తారీఖు 1917వ సంవత్సరంలో జరిగినది. ఈ పిల్లలతో పాటు వేల మంది కూడా మరియమాత యొక్క దర్శనానికి అక్కడ గుమికూడి ఉన్నారు, వేచి చూస్తూ ఉన్నారు మరియమాత వారికి దర్శనమిస్తూ ఉన్నదని. కానీ మరియమ్మ ఈ ముగ్గురు పిల్లలకు మాత్రమే కనిపిస్తూ వారితో ఆమె ముచ్చటిస్తూ ఉండగా ఈ ముగ్గురు పిల్లలు ఆ మరియమాతతో జరుగుతున్నటువంటి సంభాషణలోని వివరాలన్నింటిని కూడా పెద్దగా, గంభీరంగా, బిగ్గరగా అక్కడ గుమికూడినటువంటి జనానందరికి కూడా వివరిస్తూ ఉన్నారు. ఆ పిల్లలు చెప్పినటువంటి ఆ దర్శనంలో వివరాలు ఏమిటంటే, జపమాలను జపించడం కొనసాగించాలి, అంతేకాదు ప్రపంచ యుద్ధము ముగియుట కొరకు ప్రార్థన చెయ్యాలి. అంతేకాదు మరొక దర్శనంలో నేను మీకు కనిపించినప్పుడు ఆ సమయంలో నేను ప్రభువుతో పాటు నేను వ్యాకుల మాతగా, కార్మెల మాతగా పునీత జోజప్ప గారు బాలయేసుని ఎత్తుకొని ఉన్నటువంటి ఒక విషయంలో బాలయేసుని ఎత్తుకునేటువంటి ఒక దర్శనము మీకు కనబడతాను, అద్భుతం చేస్తాను అనేసి, అప్పుడు అందరూ కూడా నన్ను విశ్వసిస్తారు అనేసి మరియ తల్లి తన యొక్క ఐదో దర్శనంలో ఆరో దర్శనం ఎలా ఉండబోతుంది అన్నటువంటి విషయాన్ని తెలియపరిచింది. ఈ విషయం కూడా అక్కడ ఉన్నటువంటి ప్రాంతానికి అంతటి కూడా పాకింది. ఇక ఆరో దర్శనంలో అక్టోబర్ 13వ తారీఖు మరియ తల్లి వారికి దర్శనం ఇవ్వాల్సిన సమయం. సుమారు 70,000 మంది ఆ ప్రాంతంలో గుమికూడారు. పిల్లలు ఉండగా పిల్లల చుట్టూ ఈ 70,000 మంది కూడా గుమికూడారు. ఆ ప్రాంతం అంతా కూడా తుఫాను అయినప్పటికీ కూడా వారందరూ కూడా భక్తిగా జపమాలను జపిస్తూ ఉండగా మరియ తల్లి తన యొక్క పేరును వారికి తెలియపరిచింది. ఏమనంటే, నేను జపమాల మాతను అన్నది. దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నేను జపమాల మాతను, మీరు జపమాలను జపించండి. ఈ దర్శనాలన్నిటిలో కూడా తెలియపరిచినటువంటి వివిధ అవసరాల కోసం జపమాలను జపిస్తూ ఉన్నప్పుడు ప్రార్థన చేయండి అనేసి మరియ తల్లి తన యొక్క దర్శనాల ద్వారా వివరించింది. ప్రియ సహోదరి సహోదరులారా, జపమాలను జపించు వారి యొక్క ఆత్మలు నశింపక పరలోకం వైపు నిలిచి ఉంటాయి. అందుకే జపమాల ధ్యానం అన్నది కఠిన మనస్కులను కరిగింపజేస్తూ ఉన్నది, పుణ్యాత్ముల హృదయాలను పులకింపజేయును, మనలను పరలోకం వైపు అనునిత్యం నడిపించేటువంటి పరమాయుధము ఈ యొక్క జపమాల. అందుకే పునీత డొమినిక్ గారు ఏమంటున్నారంటే, పవిత్రాత్మతో ప్రేరేపించబడి దేవదూత సూచించబడినట్లు ఈ జపమాలను తన జీవితమంతా కూడా చెప్పటములోనూ దానిని ప్రాచుర్యం చేయటంలోనూ ఆయన గడిపారు. ప్రతి ప్రసంగానికి ముందు పునీత డొమినిక్ గారు జపమాలను జపించేటువంటి వారు. జపమాల దర్శనాన్ని అనేక సార్లు ఆయన పొందారు. జపమాలను జపించడం వలన ఆత్మలు రక్షింపబడతాయనేసి ఆయన ప్రసంగించారు, తన యొక్క ప్రసంగాలలో వివరించారు కూడా.
పునీత రెండవ జాన్ పోల్ పాపు గారు ప్రతిరోజు జపమాలను జపించేటువంటి కుటుంబము సంతోషముగా ఉంటుంది అని వివరించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులారా, ఇది ప్రతి ఒక్కరికి కూడా చాలా పరిచయమైనటువంటి విషయము. జపమాలను జపించేటువంటి కుటుంబము సంతోషంగా ఉంటుంది అనేసి పునీత రెండవ జాన్ పోల్ పాపు గారు వివరిస్తూ ఉన్నారు. మనకు పరిచయమైనటువంటి పునీత పాద్రిపియో గారు అంటున్నారు, పరిశుద్ధ మరియ తల్లి సహాయం లేకుండా ఈ జీవితాన్ని గడపాలని కొందరు మూర్ఖులు భావిస్తారు. మరియ తల్లిని ప్రేరేపించి జపమాలను ప్రార్థించండి. నేటి ప్రపంచంలో సాతాను శక్తులను జయించుటకు మరియమ్మ ఇచ్చిన ఆ ఆయుధం జపమాల. దైవ కృపావరాలు అన్నీ కూడా మరియమ్మ ద్వారా మనకు వసగబడుతూ ఉన్నాయనేసి పాద్రిపియో గారు అంటున్నారు. అదేవిధంగా మన యొక్క పాలక పునీతులైనటువంటి అసిసి ఫ్రాన్సిస్ వారు తన యొక్క జీవితంలో జరిగినటువంటి ఒక గొప్ప సంఘటనను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆ సభలో యవనస్తుడైనటువంటి, మీకు చాలా సందర్భాల్లో చెప్పి ఉంటారేమో, ఓకే, ఆ సభలో యవనస్తుడైనటువంటి ఒక బ్రదరు భోజనానికి ముందు జపమాలను చెప్పుకునేటువంటి అలవాటు ఉన్నదట. ఈ అలవాటు చొప్పున ఆయన జపమాలను జపిస్తూ ఉండేవారు. కొన్ని కారణాల వలన ఒకరోజు జపమాల చెప్పడం ఆలస్యమైంది. భోజనానికి గంట మోగింది. టైం టేబుల్ తప్పనిసరిగా ఫాలో అవ్వాలి. వెంటనే ఆ జపమాలను చెప్పలేదు కాబట్టి ఆ యొక్క మఠం యొక్క అధిపతి వద్దకు వెళ్ళి జపమాలను జపించడం అయిపోయిన తర్వాత వచ్చి భోజనం చేస్తాను, సెలవివ్వండి అనేసి ఆ మఠాధిపతిని అడగగా మఠాధిపతి సరే వెళ్ళు అనేసి పంపించారట. తర్వాత ప్రార్థన చేయడానికి వెళ్ళినటువంటి యొక్క బ్రదరు ఎంతసేపటికి కూడా రానప్పటికి కూడా ఈ బ్రదర్ని పిలవడానికి మరొకరిని పంపిస్తూ ఉన్నారు. ఆ గదిలో ఆశ్చర్యకరమైనటువంటి యొక్క దృశ్యాన్ని ఆ బ్రదర్ గారు చూస్తూ ఉన్నారు. చూడటమే కాదు, మరొక ఇద్దరిని కూడా తీసుకువచ్చి ఆ విషయాన్ని వర్ణిస్తూ ఉన్నారు. జపమాలను జపిస్తున్నటువంటి ఆ మఠ విద్యార్థి దివ్యమైనటువంటి వెలుగుతో నింపబడ్డాడు. మరియ తల్లి ఇద్దరు దేవదూతలతో ఆ గదిలో నిలబడి ఉండగా జపమాలను జపిస్తున్నటువంటి ఆ బ్రదర్ యొక్క నోటి నుండి గులాబీలు వెలువడుతూ ఉన్నాయట. వాటిని ఆ దేవదూతలు మరియ తల్లి యొక్క శిరస్సుపై అలంకరిస్తూ ఉన్నారు. ఈ దర్శనాన్ని గాంచినటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ జపమాల ధ్యానము మరియకు యేసు ప్రభువుకు ఒక రోజా పుష్పమాలలాగా మనము సమర్పిస్తూ ఉన్నాం. కావున అనుదినపు జపమాల ప్రార్థన ద్వారా మనము మరియ తల్లికి ఒక రోజా పుష్ప కిరీటాన్ని అమర్చినటువంటి వాళ్ళమవుతూ ఉన్నాం. అందుకే ప్రియ సహోదరి సహోదరులారా, జపమాల ప్రార్థన అన్నది మహాశక్తివంతమైనటువంటి ప్రార్థన. దీన్ని ప్రార్థించిన వారందరికీ కూడా ఆత్మఫలాలు వసగబడతాయి. కారణము, ఈ జపమాల ద్వారా మనం బైబిల్లో ఉన్నటువంటి యొక్క వాక్యాలనే ధ్యానిస్తూ ఉన్నాము. మరియమాత ఎలిజబెత్తమ్మను సందర్శించినటువంటి సంఘటనను మనం సువిశేషములో విన్నాము. లూకా శుభవార్త 1వ అధ్యాయము 45వ వచనం చూస్తూ ఉన్నాము. ప్రభువు పలికినటువంటి మాటలు నెరవేరునని విశ్వసించిన నీవు ఎంత ధన్యురాలవు అంటున్నారు. ఈ మాటలు గాబ్రియేలు దూత ద్వారా దేవుడే స్వయముగా మనతో మాట్లాడుతూ ఉన్నారు. మన విశ్వాసపు జీవితంలో మరియమాతకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానము కలదు. దేవుడే ఆమెను ఎన్నుకున్నాడని, సృష్టి ప్రారంభం నుండి ఆమెను తన ప్రియమైనటువంటి కుమార్తెగా, తల్లిగా కేటాయించాడనేసి మనము విశ్వసిస్తూ ఉన్నాము. కావున ఆమెను జన్మపాప రహితోద్భవి మాతగా, జన్మపాప రహితోద్భవి మాతగా మనము ధ్యానిస్తూ ఉన్నాం. 51వ కీర్తనలో 5వ వచనం మనం చూస్తూ ఉన్నాము. మానవులుగా మనం అందరము కూడా పాపాత్ములమే. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, నేను పుట్టినప్పటి నుండి పాపాత్ముడినే, మా అమ్మ కడుపున పడినప్పటి నుండి పాపాత్ముడిని అంటున్నాడు. ఇలా పుట్టుకతో సంక్రమించేటువంటి పాపమే జన్మ పాపము. ఈ జన్మ పాపము ఒక వ్యక్తి తన తల్లి కడుపున పడినప్పటి నుండి పడటం ద్వారా సంక్రమిస్తూ ఉన్నది. దీనికి కారణము ఆది తల్లిదండ్రుల యొక్క అవ్వ ఆదాములు దేవుని యొక్క ఆజ్ఞలను మితిమీరడమే. వారి సంతానమైనటువంటి మనమందరము కూడా ఇలా జన్మ పాపమును మనము ఆనవాయితీగా తీసుకుని వస్తూ ఉన్నాం. అందుకే యోబు గ్రంథము 14వ అధ్యాయం 4వ వచనంలో చూస్తూ ఉన్నాను, అశుద్ధుడైనటువంటి నరుని నుండి శుద్ధ గుణమును ఎవరు వెలికి తీయగలడు అంటున్నాడు యోబు. అనగా నారికి జన్మించినటువంటి నరుడు అశుద్ధుడు. మనలో ఈ జన్మపాపము ఉన్నంత కాలము మనము సైతానుకు దాసులమై జీవిస్తూ ఉన్నాము. జన్మపాపం అంటున్నటువంటి ఏ వ్యక్తి అయినను దేవుడు ప్రసాదించేటువంటి ప్రత్యేకమైనటువంటి కృపావరములు పొందినటువంటి వారై ఉంటారు. అలా దేవుని యొక్క కృపావరములు ప్రత్యేకంగా పొంది జన్మపాపము లేకుండా మరియ తల్లి ధన్యకన్యగా, అమలోద్భవి మాతగా ఆమె జన్మించినది. లోక సృష్టికి పూర్వమే దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు. మరియమాత యొక్క ఎన్నిక చూసినట్లయితే మనము సుతుడైనటువంటి సర్వేశ్వరుని యొక్క తల్లిగా, పితైనటువంటి సర్వేశ్వరునికి ప్రియపుత్రిగా, పవిత్రాత్మ అయినటువంటి సర్వేశ్వరునికి స్నేహితురాలిగా దేవుడు ఆమెను ఎన్నుకొని ఏ పాపము కూడా ఆమెను సోకనీయకుండా ఉద్భవింపచేశాడు. అంతేకాదు, తన ద్వారా ఈ లోకానికి ఉద్భవింపనటువంటి లోక రక్షకుడు యేసు ప్రభువు ఈ లోకానికి ఆమె ద్వారా ప్రసాదింపబడుతూ ఉన్నాడు. అంటే క్రీస్తు ద్వారా సంక్రమించబోయేటువంటి రక్షణ ఫలాలను దేవుని యొక్క అనుగ్రహముతో మరియ తల్లి ముందుగానే అందుకొని ఆమె జన్మపాపము నుండి రక్షింపబడినది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండము 3వ అధ్యాయం 15వ వచనం మనం చూస్తూ ఉన్నాము. నీకును స్త్రీకిని నీ సంతతికిని స్త్రీ సంతతికిని తీరని వైరమును కలుగజేతును, ఆమె సంతతి వారు నీ తలను చితకగొట్టెదురు, నీవేమో వారి మడిమలను కరుతువు అంటున్నారు. ఈ మాటల ద్వారా తండ్రి అయినటువంటి దేవుడు సైతానును శపిస్తూ పలికినటువంటి మాటలు. దేవుని మాట ప్రకారము దేవుని యొక్క ఎన్నిక చేసుకున్నటువంటి స్త్రీ కన్య మరియమాత. ఆమెకు కలగబోయేటువంటి సంతానము సుతుడైనటువంటి యేసు ప్రభువు. సైతాను యొక్క తలను చితకగొట్టడం అనగా మరణాన్ని ఆయన జయించబోతూ ఉన్నారు. ఒకవేళ మరియమ్మ పాపాత్మురాలై ఉంటే అతి పవిత్రుడు శ్రేష్ఠుడైనటువంటి యేసయ్యను తన గర్భమున మోసి ఉండేదే? అసాధ్యం. కనుకనే అపవిత్రంగా ఉన్నటువంటి మనము దేవుణ్ణి చూడలేము, తాకలేము, మాట్లాడలేము. బైబిల్లో చాలా ఉదాహరణలు ఈ విషయాన్ని తెలియపరుస్తూ ఉన్నాయి. చక్కని ఉదాహరణ, మండుతున్నటువంటి పొదలో మోషే దేవుణ్ణి చూడటానికి చెంతకు వెళుతూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తూ ఉన్నది? నిర్గమకాండం 3వ అధ్యాయము 4-5 వచనాల్లో మనం చూస్తూ ఉన్నాం. మోషే మోషే అని పిలిచి దగ్గరికి రాకము. ఏమంటున్నారు? దగ్గరికి రాకము, చెప్పులు విడుము, నీ ఉన్నటువంటి ఈ చోట పవిత్రమైనది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 6వ వచనం చూసినట్లయితే దేవుడు అబ్రహాముతో మాట్లాడిన తర్వాత మోషే దేవుణ్ణి చూచుటకు భయపడుతూ ఉన్నాడు, ముఖమును కప్పుకొని ఉన్నాడనేసి మనం చూస్తూ ఉన్నాము. అదేవిధంగా నిర్గమకాండం 33వ అధ్యాయం 20 వచనంలో మోషే దేవుణ్ణి చూడాలని ఆశపడుతూ ఉన్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు? నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడు కూడా నన్ను చూసి బ్రతకజాలడు. నిన్ను నేను బండ నెరెలో దాచి ఉంచుదును, నీవు నా ముఖమును దర్శింపజాలవు, నా వీపు భాగమును నీవు చూడటానికి నీకు అనుగ్రహిస్తూ ఉన్నాననేసి మనం చూస్తూ ఉన్నాం.
దేవుణ్ణి చూడటం, దేవుణ్ణి ఆయన ముఖకాంతిని దర్శించటం అన్నది పాపాత్ములమైనటువంటి మనకు ఇది అసాధ్యం. మానవులుగా పుట్టినటువంటి ఎవరికి కూడా దేవుడు అనుగ్రహించిననే తప్ప సాధ్యపడలేదు. అందుకే మనం చూస్తూ ఉన్నాం, యూదుల్లో కూడా ఒక ఆచారం ఉండేది. దేవుని మాటను ఉచ్చరించిన, దేవుని మాట, దేవుని యొక్క పేరును రాసినప్పటికీ కూడా వాళ్ళు వెళ్ళి నోరును పుక్కలించి ఊస్తారు, చేతులు కడుక్కుంటారు. అంటే పవిత్రుడైనటువంటి ఆయన మాటను ఉచ్చరించడానికి కానీ, ఆయన నామాన్ని ఉచ్చరించడానికి కానీ, ఆయన యొక్క నామాన్ని రాయటానికి కానీ అనర్హులము మానవులుగా మనం అనేసి భావిస్తారు. మరొక చక్కని ఉదాహరణ, దేవుని మందసమును తాకినటువంటి ఉస్సా యావే యొక్క ఆగ్రహానికి గురై బలైపోతాడు. అపవిత్రమైనటువంటి తన నోటితో కన్నులతో దేవుని చూసినటువంటి యెషయా ఏమంటున్నాడు? అయ్యో నేను చెడితిని కదా, ఆయనను చూసితిని కదా, ఆయన నామాన్ని నేను ఉచ్చరించితిని కదా అనేసి యెషయా చింతించడం మనం చూస్తూ ఉన్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, అపవిత్రులుగా మనము దేవుని చూడలేము, ఆయనతో మాట్లాడలేము, ఆయనను తాకలేము. మరి క్రీస్తుని, త్రిత్వములో రెండో వాడైనటువంటి పుత్రుడైన సర్వేశ్వరుని యేసు ప్రభువును తన గర్భమునందలి మోసినటువంటి ఆ మరియ తల్లి ఇంకెంత పవిత్రురాలుగా ఉండాలి. ఆమెను దేవునికి సమర్పించుకోవటంలో ఆమె ఇంకెంత నిష్టగా తన యొక్క జీవితాన్ని దేవునికి సమర్పించి ఉంటుంది. దేవుడు మరియమాత యొక్క గర్భముని తన యొక్క దివ్య మందసముగా చేసుకున్నాడు. ఆ గర్భములోనికి, ఆ మందసములోనికి ఆయన ప్రవేశించాలనుకున్నాడు. ఏ పాపము కానీ చీకటి కానీ ఆ దరికి రాకుండా ఆయన ఆమెను పవిత్రముగా కాపాడారు. అందుకే మరియమ్మ మానవులందరిలో జన్మించినటువంటి వాళ్ళకెల్లా ప్రథమంగా రక్షింపబడినది. దేవుని యొక్క పరిపూర్ణమైనటువంటి యొక్క అనుగ్రహాల చేత ఆమె నింపబడినది. అందుకే మనం చూస్తూ ఉన్నాము, యోహాను దర్శనకారుడు ఏమంటున్నాడు? దర్శన గ్రంథం 12వ అధ్యాయం 1వ వచనం మనం చూస్తూ ఉన్నాం. ఓ స్త్రీ, ఒక స్త్రీ దర్శనమిచ్చెను, సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడే ఆమె పాదముల క్రింద ఉండెను, ఆమె శిరస్సుపై 12 నక్షత్రములు గల కిరీటము ఉండెననేసి ఈ యోహాను దర్శనకారుడు చెబుతూ ఉన్నాడు. ఈ సాక్షాత్కరించినటువంటి స్త్రీమూర్తి సాతాను యొక్క తలను చితగొట్టించేటువంటి స్త్రీమూర్తి మరియమాత తన గర్భమున మోసినటువంటి తన యొక్క దివ్య కుమారుడు లోకరక్షకుడైనటువంటి యేసు ప్రభువు చేత ఆమె సైతానును, మరణాన్ని ఆమె నశింపచేసినది. ఈ రీతిగా క్రీస్తు ప్రభు లోకరక్షకుడైతే మరియమాత తన కుమారుని ఈ లోకానికి అందించి దేవుని యొక్క రక్షణ ప్రణాళిక నెరవేర్చడంలో సహరక్షణకారిగా ఆమె మనందరికీ కూడా ఆదర్శప్రాయురాలుగా నిలిచింది.
ఆమె యొక్క దర్శనం, ఫాతిమా నగరంలో ఆమె ఇచ్చినటువంటి సందేశం, అదేవిధంగా ఎలిజబెత్ను సందర్శించినటువంటి సంఘటన, దేవుని యొక్క శుభవచనాలను, దేవుని యొక్క రక్షణను, దేవుని యొక్క దీవెనలను ప్రతి చోటకు కూడా మోసుకొని వెళ్ళేటువంటి ఒక మందసం ఆమె. క్రీస్తు ప్రభువును తన గర్భమున ఎలిజబెత్తమ్మ యొక్క గృహానికి మోసుకుని వెళ్ళింది. ఎలిజబెత్తమ్మ ఆమె గర్భమునందలి శిశువు ఇదిగో వారి ఇంటికి దర్శనంగా వచ్చినటువంటి ప్రభువును మోసుకొని వచ్చినటువంటి ఆ మందసాన్ని చూసి ఆనందభరితులయ్యారు, గంతులు వేశారు, నాట్యం చేశారు. ఫలితంగా దేవుని యొక్క మహిమను ప్రకటించారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరియ తల్లిని మనం స్మరించుకోవటం అన్నది, జపమాలను జపించటం అన్నది ఇదిగో దేవుడు ఆమె జీవితము ద్వారా చేసినటువంటి గొప్ప కార్యాలను కీర్తించటమే. ఫాతిమా నగరంలో ఆమె ఇచ్చినటువంటి గొప్ప సందేశం మానవుల ఎడల తల్లి ప్రేమను తెలియపరిచేటువంటి విషయం. ఆ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయాన్ని కోరుకుంటున్నటువంటి మనమందరము కూడా ఎల్లవేళలా తల్లి యొక్క ప్రేమకు నోచుకుంటూ ఉన్నాం. దేవుని కృప సహాయంలో మనకు తోడుగా ఉండాలని పవిత్రుడైన దేవుని సన్నిధానంలో మనమందరము కూడా ఆ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన సహాయం ద్వారా అనుదినము మన యొక్క జీవితాలను క్షాళన చేసుకుంటూ మరియ తల్లి నడిచినటువంటి ఆ మార్గంలో నడుస్తూ క్రీస్తు ప్రభువుని వెంబడించడంలో ఆమె చూపించినటువంటి విశ్వాసపు పటిమ, చొరవ, పట్టుదల మనందరిలో కూడా అలవడాలని. సాధారణమైనటువంటి స్త్రీ క్రీస్తు ప్రభువును అనుసరించడంలో, అది కూడా ఆ రోజుల్లో యూదా యొక్క ఆ సమాజంలో స్త్రీకి ఏమాత్రము పాత్ర లేనటువంటి, గౌరవం లేనటువంటి సమయాలలో కూడా ఆ తల్లి క్రీస్తు ప్రభువును అంటిపెట్టుకున్నది శిష్యులను బలపరచడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినది. అన్ని వసతులు, అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి ఆధునిక యుగములో మనము మన బిడ్డలను విశ్వాసములో నడిపించుటకు చూపించేటువంటి చొరవ అదుగో ఆ మరియ తల్లి మనకు చక్కని ఆదర్శమూర్తి. ఆమె యొక్క ప్రార్థన సాయం ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండాలని, క్రీస్తు ప్రభు యొక్క అడుగుజాల్లో నడవడంలో మనకు ప్రథమంగా నడిచి చూపించినటువంటి ఆ తల్లి మనకు ఆదర్శప్రాయురాలుగా ఉండాలని ప్రార్థన చేద్దాం. దేవుని కృపా సహాయం ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉండాలని వేడుకుందాం. ఆమేన్.